హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య. Welcome to na prayanam channel. Friends, మనం చూసుకున్నట్లయితే sankaranti sambaralu అనేసరికి మనందరికీ గుర్తొచ్చేది విజయనగరం జిల్లా బాడింగ మండలం గజరేనవలస గ్రామం ఎడ్ల బండి లాగుడు పోటీల్లో ఉత్తరాంధ్రలో ఈ ప్రస్తావన వస్తే టక్కును గుర్తొచ్చేది మన గజరేనవలస గ్రామం. అటువంటి గజరేనవలస గ్రామంలో sankaranti sambaralu అంబరాన్ని తాకేనే చెప్పుకోవచ్చు. ప్రతి ఏటా నిర్వహించినట్లుగానే ఈ ఏటా కూడా భోగి రోజున మనకు చూసుకున్నట్లయితే ఎడ్ల బండ లాగుడు పోటీలను అయితే నిర్వహించారు. పార్వతీపురం మన్యం విజయనగరం జిల్లా నుంచి దాదాపుగా ఎనిమిది మంది రైతులైతే తమ యొక్క ఎడ్లతో పాల్గొనడం జరిగింది. ఈ పోటీల్లో ఎడ్లకు నిర్దేశించిన దూరాన్ని అయితే మక్కువ మండలం కన్నంపేట గ్రామానికి చెందిన కృష్ణ అనే రైతు ఎడ్లైతే పదిహేడు సెకండ్లు ఛేదించాయి. అందరినీ ఒక్కసారిగా ఆశ్చర్యపరిచాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి సంక్రాంతి రోజున చూసుకున్నట్లయితే కోలాటం పోటీలు నిర్వహిస్తారు. అదేవిధంగా కనుమ రోజు చూసుకున్నట్లయితే రేరాల రేల ప్రోగ్రాం గజనవలసి ఉంటుంది. కాబట్టి మీ అందరూ తప్పకుండా హాజరై కన్నుల పండగగా జరుగుతున్న సంక్రాంతి సంబరాలను జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. మరిన్ని మోర్ అప్డేట్స్ కోసం na prayanam ఛానల్ చూస్తూనే ఉండండి.
మీరు ఎడ్లు పట్టుకొచ్చేటప్పుడు మనుషులు చూస్తారు కాదు, అవి పరిగెత్తుకుని వచ్చి ఇప్పుడు మన గ్రామస్తులంటే ఇంచుమించులో నాలుగు వందల ఐదు వందల మంది వస్తారు. వీరికి అన్న అన్నం మన పెట్టడం కార్యక్రమానికి మన ఊరి నుండి ఐదుగురు సభ్యులను వచ్చారు. కరెక్ట్ టైంలో ఐదుగురు సభ్యులు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అలాగే ముందుకు వచ్చి డొనేట్ చేయాలి. ఎందుకంటే మినిమం లీస్ట్ గానన్నా ఐదుగురు సభ్యులు వచ్చారంటే చూడండి, ఆరు వందల మందికి భోజన కార్యక్రమాలు సదుపాయాలు చేస్తారని రేపు పొద్దున్నే ప్రతి ఒక్కరు తినాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మనం సంక్రాంతి సంబరాలు చేయాలంటే ముందు ప్రోత్సహించాలి పిల్లల్ని. ప్రతి ఒక్కరు కంపల్సరిగా. అలాగే
కొట్టుకుంటూ పెట్టావు కదా, దీన్ని కొట్టచ్చు కదా.
మన సర్పంచ్ గారికి, వైస్ సర్పంచ్ గారికి చిన్న విన్నపం, ఈ గేమ్ ఎంతటితో ఆపేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఎవరు
లోడి అమ్మ.
బాబు కాగండి, మీరు వెనక్కి చాలా మంది వచ్చారు. అలా ఎక్కువ.